Hello everyone, welcome back to my channel Delights of Pavani. వానాకాలం వచ్చేసింది కదా. సాయంత్రం వేళల వానలు పడే సమయంలో మన మనసుకి ఏదో ఒకటి తినాలన్న కోరిక కలుగుతుంది. మరి అలాంటప్పుడు ఎప్పుడూ రొటీన్గా చేసుకునే ఏ మిర్చి బజ్జీయో ఆనియన్ పకోడియో కాకుండా నేను మీకు ఇప్పుడు చూపించబోయే ఒక సింపుల్ అండ్ quick స్నాక్ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేనండి మరమరాలతో చేసుకునే maramarala mixture. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కినాక కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగినాక ఒక ఐదు నుండి ఆరు ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగినాక కొద్దిగా జీడిపప్పు మరికొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే కరివేపాకును కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే మరి కాస్త ఉప్పు కూడా వేసుకొని ఇదంతా మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూసారా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటిలో మరమరాలను వేసుకోవాలి. మరమరాలు రెండు రకాలు ఉంటాయండి. కాస్త మందంగా ఉండే మరమరాలు, మరి కాస్త పలుచగా ఉండే మరమరాలు. మందంగా ఉండే మరమరాలతో కంటే పలుచగా ఉండే మరమరాలతో ఈ మిక్చర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మరమరాలను కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలిసేలా నీట్గా కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు మనం స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మరమరాలు మాడిపోతాయి. ఇది చీప్ అండ్ బెస్ట్ స్నాక్ అని కూడా చెప్పవచ్చండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, అలాగని ఎక్కువ టైం కూడా పట్టదు ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకుంటే మరి కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మరమరాలు crispy అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే maramarala mixture రెడీ అయిపోతుందండి. ఈ మిక్చర్ కరకరలాడుతూ మరి కాస్త కారం కారంగా భలే టేస్టీగా ఉంటుందండి. మీరు కానీ ఒక్కసారి ఈ మిక్చర్ టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత బాగుంటుందండి ఈ maramarala mixture. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీకు ఇష్టమైన వారి కోసం ఈ సింపుల్ స్నాక్ని తయారు చేసి పెట్టండి. లేదా మీకు ఇష్టమైన వారికి ఈ వీడియోని సెండ్ చేసి వారితో ఈ రెసిపీని తయారు చేసుకొని తప్పక తినండి.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.